ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన N Sai Srinivas, M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో భాగంగా రెండు వందల పదహారు, రెండు వందల పదిహేడు, రెండు వందల పద్దెనిమిది లీలలు చెప్పుకుందాం. రెండు వందల పదహారు అంకిత భక్తుడు. వెంకయ్య స్వామివారు తమని ఆశ్రయించిన వారి యందు వారు చూపించిన ప్రేమానురాగాలు బహుశా వారి కుటుంబ సభ్యులు కూడా చూపించి ఉండరు. వారిలో ఏ శక్తి ఉందో ఎవరికీ తెలియదు. స్వామివారి దగ్గరకు వస్తే చాలు, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. వారు ఏమీ అనవసరంగా మాట్లాడేవారు కాదు. ఎక్కువగా భగవంతుని ధ్యానంలో ఉండేవారు. స్వామివారు తరచుగా పడమటి కంభంపాడు తిరుపాలరెడ్డి ఇంటికి వెళ్తుండేవారు. ఇతడిని ప్రేమగా తిరుపాలయ్య అని పిలిచేవారు స్వామి. స్వామివారు పంచలింగాల కోనలో సాధన చేస్తుండేవారు. అప్పటి నుండి తిరుపాలరెడ్డి స్వామివారిని గురువుగా భావించి వారి సేవలో ఉన్నాడు. ఇతడు చిన్న వయసులోనే సంసారంలో విరక్తి చెంది ఇంట్లో వారానికి ఒకసారి వచ్చి సజ్జరొట్టెలు చేయించుకుని వెళ్ళి ఆ పంచలింగాల కోనలో ధ్యానం చేసుకుంటూ ఉండేవాడు. అక్కడ తిరుపాలరెడ్డికి స్వామివారితో పరిచయమైంది. అప్పుడప్పుడు స్వామివారిని ఇంటికి తీసుకెళ్తుండేవాడు. స్వామివారు ఇతడి చేత చీటీలు వ్రాయించారు. భిక్షాటన కూడా చేయించారు. స్వామివారికి తెలియని విషయమంటూ ఏదీ లేదు. అది మనుష్యుల విషయమే కాదు, పశువుల విషయంలో కూడా అంతే అనుకునేవాడు తిరుపాలయ్య. ఇలా ఆలోచిస్తూ స్వామివారిని చూస్తూ అవతార పురుషులైన మహనీయుని సేవించుకునే భాగ్యం తనకు దొరికిందని వారినే కనిపెట్టుకుని ఉండి సేవ చేస్తున్నాడు. అప్పుడు స్వామివారు వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. అది వర్షాకాలం. వర్షాలు పడుతున్నాయి. ఆవు తప్పిపోయిందని ఎవరో రైతు వచ్చి, స్వామి, మూడు రోజుల నుండి లక్ష్మి కనపడటం లేదు అన్నాడు. ఆ రోజుల్లో పశువులను కూడా కుటుంబ సభ్యులుగా భావించేవారు. వాటికి ఏదైనా ఆపద వస్తే స్వామివారి దగ్గరకు పరిగెత్తుకొచ్చేవారు. అయ్యా, మన లక్ష్మి చెరువు కట్ట మీద గడ్డి మేస్తూ ఉంది అని చెబితే అతను వెంటనే వెళ్ళి చూస్తే స్వామివారు చెప్పిన చోటనే అది ఉంది. అతడు ఆనందంగా దాన్ని తెచ్చుకుని దొడ్లో కట్టేశాడు. ఇదంతా చూస్తున్న తిరుపాలరెడ్డి, అది అక్కడే ఉందని వారికి ఎలా తెలుసు? అసలు వారికి తెలియనిది ఈ ప్రపంచంలో ఏమీ లేదు. మా స్వామివారు సర్వజ్ఞులు అని మనస్సులోనే స్తుతించాడు. అప్పుడు స్వామి అతని వైపు అలాగే చూశారు. నీవు చేసే స్తుతి నాకు చేరిందని తన ప్రేమామృతధారను చిరుమందహాసం రూపంలో అతని మీద కురిపించారు స్వామి. తిరుపాలయ్య ఆ నవ్వు చూసి, ఎన్ని జన్మలైనా నిన్ను విడువను స్వామి అని వారి పాదాల మీద పడ్డాడు. ఇంత భక్తితో ఉండే తిరుపాలయ్య ఒకరోజు స్వామివారికి, వారితో పాటు ఉండే సేవకులకు ఇంటి దగ్గర నుండి భోజనాలను తయారు చేయించుకొని పెన్నలో గుండా వస్తున్నాడు. ఆ రోజుల్లో ఏ వర్తమానం ఉండేది కాదు. కానీ స్వామివారికి అందరి రాకపోకలు తెలుసు.
గోపాలయ్యను పిలిచి, తిరుపాలయ్య మనకు అన్నం పట్టుకుని తీసుకుని వస్తున్నాడు, పాపం అతను ఆ ఘటం ఒక్కడే మోసుకుని వస్తున్నాడు, ఏట్లోకి ఎదురు వెళ్ళండి అన్నారు. వీళ్ళు వెళితే రెండు పూట్లకు సరిపడా నలభై యాభై మందికి సరిపడా వంట చేయించుకొని మంచి భోజనం తీసుకొని వస్తూ ఉన్నాడతను. ఆ రోజు అక్కడే ఉండి స్వామివారి దగ్గర గడిపాడు. మరునాడు అతడు వెళ్ళబోయే సమయంలో పెన్న ప్రవాహం చాలా ఉధృతంగా ఉంది. తిరుపాలయ్య వెళ్ళటానికి అనుమతి అడిగాడు. అయ్యా, ఈ దారం తీసుకొని నువ్వు పెన్నలో ఒక్కొక్క ముక్క వేసుకుంటూ పోతే నీకు పెన్నమ్మ దారిస్తుంది అన్నారు స్వామి. అతను స్వామివారు చెప్పినట్లుగా దారం తీసుకొని ఉధృతంగా ఉన్న పెన్నను చూడకుండా కళ్ళు మూసుకొని స్వామివారిని తలుచుకుంటూ దారం ముక్కలు వేసుకుంటూ వెళ్తుంటే గిలకల లోతు కంటే ఎక్కువ లేకుండా అతను పెన్న దాటి ఒడ్డుకు చేరుకున్నాడు. ఆ మహనీయుని లీలకు కృతజ్ఞతతో నమస్కరించి క్షేమంగా ఇంటికి చేరుకున్నాడు తిరుపాలయ్య. రెండు వందల పదిహేడు అంకిత భక్తుడు రెండవ భాగం. తిరుపాలరెడ్డిది నిరుపేద కుటుంబం. అతడి తండ్రి చిన్న వయసులోనే చనిపోయాడు. ఇతను ఇల్లు వాకిలి పట్టించుకోకుండా ఇలా సాధువుల వెంట సద్గురువుల వెంట తిరుగుతూ ఉండేవాడు. ఇంటి దగ్గర పనులు చేసుకుంటూ కుటుంబం చక్కబెట్టడానికి వాళ్ళ అమ్మ తన తమ్ముడు వాకమడ వాస్తవ్యుడైన జమన నరసింహులకి తిరుపాలయ్య చిన్నక్కనిచ్చి పెళ్లి చేసింది. ఆమెకు చిన్న వయస్సు, మేనమామ కాబట్టి ఇల్లరికం వచ్చి పొలం పనులన్నీ స్వయంగా చూసుకుంటున్నాడు. పెళ్ళైన తర్వాత చిన్నక్క సంతానం కోసం స్వామివారిని అడిగింది. అమ్మా, నువ్వు రాముల వారికి ప్రదక్షిణలు చేసి పానకం వడపప్పు ప్రసాదం చేసి పంచిపెట్టు, నీకు ముగ్గురు పిల్లలు కలుగుతారు అని చెప్పారు స్వామి. స్వామివారు చెప్పినట్లుగా చేసింది. ఆమెకు ముగ్గురు పిల్లలు కలిగారు. ఒకరోజు వెంకయ్య స్వామివారు తిరుపాలయ్య ఇంట్లో ఉన్నప్పుడు అందరూ తిని పడుకున్న తర్వాత చిన్నక్కను పిలిచి, అమ్మా, ఇద్దరు మనుషులు వస్తున్నారు, వాళ్లకు అన్నం ఉంటే పెట్టమ్మా అన్నారు. స్వామివారి సేవకులు ఎంతమంది వచ్చినా అందరికీ ఉన్న దాంట్లోనే వండి పెట్టేవాళ్ళు వాళ్ళు. అంత రాత్రిపూట ఎవరు వస్తారా అని కనిపెట్టుకుని కూర్చుంది. అంతలో ఇద్దరు వ్యక్తులు జబ్బు చేసిన ఒక ఎద్దును తీసుకుని చాలా కష్టపడి నాగుల వెల్లటూరు నుండి వచ్చారు. అందులో ఒకరు స్వామివారి సోదరుడు. స్వామివారికి అందరూ సమానమే. వాళ్ళు ఆ ఎద్దును కొబ్బరి చెట్టు కట్టేశారు. చిన్నక్క వాళ్లకు భోజనాలు వడ్డించి పడుకోవడానికి మంచం ఇచ్చింది. స్వామివారు గుండం దగ్గర నుండి లేచి వెళ్ళి ఆ ఎద్దును పరిశీలించి దాన్ని తాకి మంత్రించి దాన్ని బాగుచేశారు. తెల్లవారేసరికి జబ్బు పూర్తిగా తగ్గింది. ఆరోగ్యంతో అది సిద్ధంగా ఉంది. తిరుపాలయ్యని పిలిచి, అయ్యా, వాళ్ళు దీన్ని తీసుకొని నేరుగా జొన్నచేలో పని చేయించుకోవచ్చు ఇంకా అని చెప్పారు స్వామి. స్వామివారికి కృతజ్ఞతలు చెప్పి ఆ ఎద్దును తోలుకుని వాళ్ళు నాగుల వెల్లటూరు వెళ్ళిపోయారు. స్వామివారు ఆ మన్నాడు ఉదయాన్నే నాలుగు గంటలకే తన సేవకులతో బయలుదేరారు. అప్పుడు చిన్నక్క ఇంట్లో ఉన్న చిన్న మూతిబిందెలతో చారు మజ్జిగ పోసి ఇరవై మందికి సరిపడా అన్నం అన్నీ ఇచ్చి పంపించింది. దారిలో ఎక్కడా స్వామివారు ఇబ్బందులు పడకుండా అన్నీ తట్టల్లో పెట్టి సేవకులకిచ్చి పంపింది. స్వామివారి బృందమంతా దారిలో పెన్న దగ్గర ఆగి ఆ అన్నం తృప్తిగా భోంచేశారు.
తర్వాత ఏర్పేడు స్వామి ఒకరు వచ్చి సోమశిల దగ్గర ఆశ్రమం, దేవాలయం కట్టుకుని శేష జీవితం అంతా పరమానంద స్వామి అనే నామకరణంతో అక్కడ ఉండి సేవ చేస్తూ గడపమని తిరుపాలరెడ్డికి ఆ ప్రదేశం చూపించారు. తిరుపాలరెడ్డి వెంకయ్య స్వామివారి అనుమతి తీసుకుని అక్కడ దేవాలయం, ఆశ్రమం నిర్మించుకున్నాడు. స్వామివారు కూడా అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉండేవారు. అక్కడ భజన, సత్సంగం, అన్నదానం తిరుపాలరెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. అనుకోకుండా తిరుపాలరెడ్డికి తీవ్ర అనారోగ్యం చేసింది. అతడిని నెల్లూరు పెద్దాసుపత్రిలో చేర్చారు. స్వామివారప్పుడు నెల్లూరు పెద్దాసుపత్రి దగ్గర ఏనుగు పట్టాభిరామరెడ్డి శాలలో గుండం వేసుకుని ఉన్నారు. రోజు వెళ్ళి అతడి యోగక్షేమాలు విచారించేవారు. అలా తన భక్తుని కోసం స్వామివారే స్వయంగా వచ్చి ఆసుపత్రిలో ఉన్నంతకాలం పరామర్శించారు. ఆ రోజుల్లో వారిద్దరి అనుబంధం జన్మజన్మల సంబంధం అని ప్రజలందరూ చెప్పుకునేవారు. రెండు వందల పద్దెనిమిది రెండు రూపాయలతో సూపర్ ఛాన్స్. అచ్యుత నాగభాసరీదేవి, నీలకంఠం రాజు దంపతులు కలిచేడులో టీచర్లుగా పనిచేసేవారు. వీళ్ళు భూసమ్మ అనే వెంకయ్యస్వామి భక్తురాలింట్లో అద్దెకుంటుండేవారు. అది పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరం. ఆ రోజుల్లో స్వామివారిని చూసి అంతా పిచ్చి వెంకయ్య అని భావించేవారు. ఆ రోజుల్లో స్వామివారు వచ్చి కలిచేడులో వీళ్ళ ఇంటికి దగ్గరలో గుండం వేసుకుని ఉన్నారు. వారితో పాటు కొంతమంది సేవకులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ భోజనాలను ఏర్పాటు చేయాలని ఒక రెండు రూపాయలు స్వామికి దక్షిణగా ఇవ్వమని భూసమ్మ వచ్చి టీచర్ గారిని అడిగింది. స్వామివారి భక్తులందరూ పేదవారే. వెంకయ్య స్వామి వస్తే అప్పటికప్పుడు కొంత చందాలు వేసుకుని ఏర్పాట్లు చేసేవారు. స్వామివారు ఎవరి దగ్గర ఊరికే తీసుకునేవారు కాదు. దక్షిణ ఇచ్చిన వారికి సమస్యలను పరిష్కరించేవారు. టీచర్ గారు రెండు రూపాయలు ఇచ్చి, నాకు ఇలాంటివి నమ్మకం లేదు, మా సమస్యలు మీకు తెలుసు కదా, మాకు బదులు స్వామిని మీరే అడగండి అని చెప్పింది. సరే అని స్వామి గుండం వేసుకుని కూర్చున్న తర్వాత భూసమ్మ స్వామివారితో చెప్పింది, ఆమె మన గుండానికి రెండు రూపాయలు ఇచ్చింది, వాళ్లకు రెండు సమస్యలున్నాయి స్వామి, మీకు చెప్పమని చెప్పింది. ఆమెకు నమ్మకం లేదు, అందుకే రానని చెప్పింది అనగానే, అమ్మా ఆమె మనల్ని విడిచిపెట్టేది లేదు అని స్వామి అన్నారు. వాళ్ళు ఆలుమగలు కలిసి ఒక దగ్గర ఉండేది ఎప్పుడు అని అడిగింది ఆమె. అమ్మా, ఇంకా రెండు నెలల్లో ఆయన ఇక్కడికి వస్తాడు, కలిసి ఉంటారు. వాళ్ళ అమ్మాయికి ఊపిరితిత్తులలో నెమ్ము జబ్బు ఉంది, అది ఎప్పుడు తగ్గుతుంది అంటే తొమ్మిదవ సంవత్సరం రాగానే తగ్గుతుంది అని ఆమె రెండు సమస్యల గురించి స్వామివారు పరిష్కారం చెప్పారు. భూసమ్మ వెళ్ళి చెప్పింది. కానీ టీచర్ గారు ఈ మాటలు నమ్మలేదు. ఎందుకంటే వాళ్ళు పనిచేసే స్కూల్లో డ్రిల్ మాస్టర్ ఉద్యోగంలో కొత్తగా ఒక మాస్టారు రెండు నెలల క్రితం చేరారు.
ఈమె భర్త చీరాలలో డ్రిల్లు మాస్టర్గా చేస్తున్నాడు. రెండు నెలల్లో ఆయన ఎలా వస్తారు? ఇది అసంభవం అనుకుంది. ఆ టీచరమ్మ పరిస్థితులు అనుకోని విధంగా మారిపోయాయి. ఆ స్కూల్లో చేరిన డ్రిల్లు మాస్టారు వ్యక్తిగత కారణాల వల్ల తన ఉద్యోగానికి రాజీనామా చేశాడు. ఈమె భర్త చీరాలలో ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి ఇక్కడ స్కూల్లో దరఖాస్తు చేసుకున్నాడు. వెంటనే విధుల్లో చేరమని ఉత్తర్వులిచ్చారు. స్వామివారు చెప్పిన విధంగా ఇద్దరూ రెండు మాసాలలో ఒకే పాఠశాలలో కలిసి పనిచేస్తున్నారు. అప్పుడు టీచరమ్మగారు స్వామివారిని నమ్మి వచ్చి దర్శనం చేసుకుని కృతజ్ఞతలు చెప్పుకుంది. పాపకు కూడా స్వామివారు చెప్పినట్లుగా తొమ్మిదవ సంవత్సరం రాగానే ఆమె జబ్బు తగ్గిపోయింది. స్వామివారు ఎప్పుడు కలిచేడు వచ్చినా భార్యాభర్తలిద్దరూ వెళ్ళి వారిని దర్శించుకునేవారు. కొన్ని రోజుల తర్వాత మాస్టర్ గారికి ఆ వాతావరణం సరిపడక బాగా దగ్గు వచ్చింది. మాట్లాడలేకపోతున్నాడు. ఒకరోజు రాత్రిపూట దగ్గు బాగా ఎక్కువైంది. ఆమెకి చాలా భయం వేసింది. స్వామివారు ఆ సమయంలో కళ్యాణ్ రామ్ మైన్ దగ్గర ఉన్నారు. రాత్రి పన్నెండు గంటల సమయంలో భార్యాభర్తలిద్దరూ కలిసి నడిచి ఆ చలిలో స్వామివారి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు స్వామివారి సేవకులందరూ గాఢ నిద్రలో ఉన్నారు. స్వామి కూడా ధ్యానంలో ఉన్నారు. అప్పటి వరకు బాగా దగ్గుతున్న మనిషికి స్వామివారి దగ్గరకు రాగానే దగ్గు రాలేదు. ఒక్కసారి అలా కళ్ళు తెరిచి స్వామివారి అతన్ని చూసి కళ్ళు మూసుకున్నారు. రెండు గంటలు అలాగే ఈ భార్యాభర్తలిద్దరూ అక్కడే ఉన్నారు. తన భర్త కొంచెం కూడా దగ్గు లేకుండా ప్రశాంతంగా ఉండటం ఆమెకు ఆశ్చర్యం కలిగించింది. స్వామివారు ధ్యానంలోనే ఉన్నారు. వారికి కృతజ్ఞతలు చెప్పుకుని తెల్లవారుజామున ఇంటికి బయలుదేరి వచ్చారు. వాతావరణమంతా మంచుగా ఉంది. అయినా ఇంక దగ్గన్నదే ఆయనకు రాలేదు. అంత రాత్రిపూట స్వామివారి మీద నమ్మకంతో వచ్చినందుకు స్వామివారికి ఏమీ చెప్పకుండానే అతనికున్న ఆ దగ్గు నివారించారు స్వామి. వాస్తవానికి అతనికి ఆ వాతావరణం సరిపడకపోవడంతో వచ్చిన దగ్గు అది తగ్గే అవకాశమే లేదు. స్వామివారి అనుగ్రహం అనే రక్షాకవచం అతన్ని నిరంతరం కాపాడింది. రెండు రూపాయలిచ్చిన పుణ్యానికి జీవితాంతం స్వామివారు వాళ్ళను కాపాడుతూనే ఉన్నారు. ఆ మహనీయునికి వారెంతో కృతజ్ఞతతో ఉన్నారు. ఈతకాయంత దక్షిణకి తాటికాయంత ప్రతిఫలం అన్నమాట. మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందామా? భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.